సో మన క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా, దానికోసం అని చెప్పి ఈరోజు నేను మీకోసం సింపుల్ కేక్ ఎలా చేసుకోవాలి అని చెప్తాను. సో దానికోసం అని చెప్పి హాఫ్ కప్పు ఆయిల్, ఫ్లేవర్లెస్ oil, లేదనుకుంటే బటర్ కూడా తీసుకోవచ్చు రూమ్ టెంపరేచర్లో ఉంచుకొని. అండ్ ఇంకా 1 కప్పు చక్కెర, 2 ఎగ్స్ తీసుకున్నాను. ఇంకా మైదా కూడా చక్కెర ఎంత తీసుకున్నానో అంతే తీసుకుంటాను, మీకు నేను తర్వాత చూపిస్తాను. ఇంకా మనకి కావాల్సినటువంటి పైనాపిల్ ఫ్లేవర్ తీసుకున్నాను, ఇంకా బేకింగ్ పౌడరు. సో వీటన్నిటిని కలిపి నేను ఇప్పుడు మీకు కేక్ రెడీ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలి అని అంటే, సో 1 కప్పు షుగర్ తీసుకున్నాం కదా, దీన్ని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. సో చూసారుగా, ఇలా మనకి మెత్తటి పౌడర్ లాగా వచ్చేలాగా షుగర్ని ఫస్ట్ మిక్సీ పట్టించుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులో మనము కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, ఇప్పుడు హాఫ్ కప్పు ఆయిల్ని ఇందులోనికి వేసుకోవాలి. అండ్ ఇంకా ఎగ్స్ని బ్రేక్ చేసి ఇందులోపలికి వేసుకోవాలి. పొక్కులు ఇందులోపలికి పడకుండా చూసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకే మనము కొంచెం పైనాపిల్ ఎసెన్స్ ఉంది కదా, ఇది కూడా ఇందులోకి వేసుకోవాలి. కొంచెం ఫ్యూ డ్రాప్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మిక్సీ పట్టించుకోవాలి. మనకి బీటర్ అవసరం లేదు, మిక్సీతోటే ఇదంతా బాగా కలిసిపోతుంది. చూసారుగా, ఇలా మిక్సీ పట్టించుకున్నట్లయితే ఇలా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని ఒక మంచి బౌల్ని తీసుకోవాలి. ఈ బౌల్ పైన జల్లెడను ఉంచుకుని ఇందులో ఇప్పుడు మనం వేసుకునేటటువంటి పిండిని వేసుకోవాలి. 1 కప్పు మైదాని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి వేసి ఇంకా హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకుంటాను ఇప్పుడు ఇందులోకి.
ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా ఈ బౌల్లో పడేలాగా జల్లించుకోవాలి. జల్లించుకున్నట్లయితే ఎయిర్ బాగా ఈ పౌడర్లోకి ఎంటర్ అయ్యి కేక్ బాగా స్పంజీగా రావడానికి మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్లోనికి మనం ఆల్రెడీ మిక్సీ పట్టించి ఉంచుకున్నటువంటి ఈ కేక్ బ్యాటర్ ఉంది కదా, ఇది ఇందులోనికి వేసుకోవాలి. వేసుకుని మనకి ఉండలు లేకుండా బాగా కలిసేలాగా ఈ పిండి మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు మనము ఇలా కలుపుకోవాలి.
మొత్తం పిండిని మిక్స్ అండ్ కట్ లాగా వచ్చేలాగా మనము కలుపుకోవాలి. ఓన్లీ వన్ వేలో మాత్రమే మిక్స్ చేయాలి, అటు ఇటు తిప్పేసేయకూడదు అనమాట.
Mix and cut, mix and cut. అదే అయిపోయింది. ఆఫ్ చేసి
ఇంకా 2 టేబుల్ స్పూన్స్ పాలను కూడా ఇందులో వేసుకోవాలి. సో కొంచెం బ్యాటర్ బాగా లూజ్ అవ్వడానికి, ఇంకా ఫ్లేవర్ బాగా ఉండడానికి, పాలు బాగా స్పంజీగా రావడానికి కేక్ కూడా ఉపయోగపడతాయి. సో ఇలా మొత్తం మిక్చర్ని కలుపుకోవాలి. బాగా కలిపిన మిక్చర్ని పక్కకు పెట్టి ఇప్పుడు మనము కేక్ మౌల్డ్ రెడీ చేసుకుందాము. సో దానికోసం కొంచెం బటర్ వేసుకుని, లేదనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఈ కేక్ మౌల్డ్ని బాగా బ్రషింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా మైదాని ఈ ఆయిల్ వేసినటువంటి ప్లేట్లోనికి చల్లుకోవాలి. సో అప్పుడు మనకి కేక్ అలాగే అతుక్కుపోకుండా ఫ్రీగా రావడానికి ఉపయోగపడుతుంది. సో ఇలా కొట్టుకున్నట్లయితే బాగా సరౌండింగ్స్ మొత్తం బాగా అంటుకుంటుంది అన్నమాట. మనకి ఇప్పుడు బేకింగ్ మౌల్డ్ రెడీ అయింది. ఇందులోనికి మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్నటువంటి కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకుందాము.
సో ఇప్పుడు మనకి ఈ బ్యాటర్ రెడీ అయింది కదా. సో దీన్ని తీసుకొని వెళ్ళి మనం ఓవెన్లో పెడదాము. ఇప్పుడు ఓవెన్ని 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకుందాము. 220 డిగ్రీస్ సెల్సియస్ దగ్గర పెట్టి నేను 10 మినిట్స్ వరకు బేకింగ్ మోడ్లో పెట్టి ఓవెన్ని హీట్ చేస్తాను. ఇప్పుడు ఓవెన్ రెడీగా ఉంది. ఇందులోనికి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ని కేక్ మౌల్డ్లో ఉంచుకున్నాం కదా, ఇందులోపలికి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఉంచి క్లోజ్ చేసి మనము టెంపరేచర్ని 220 డిగ్రీ సెల్సియస్ దగ్గర టైమర్ని మాత్రం పెంచుకోవాల్సి ఉంటుంది. 30 మినిట్స్ దగ్గర పెట్టాను. సో 30 మినిట్స్ లోపు మనకి కేక్ అన్నది రెడీ అయిపోతుంది. 20 మినిట్స్ తర్వాత మనకి ఇలా కేక్ బాగా పొంగుతూ కనిపించింది ఓవెన్లో. ఇంకా మనము 10 మినిట్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. బాగా బేక్ అయినటువంటి కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కేక్ని బయటకు తీసి చూద్దాము. ఈ కేక్ సైడ్స్ చాకుతోటి ఇలాగా కట్ చేసుకుందాము, అంటే కేక్ మోల్డ్లో నుంచి ఈజీగా బయటకు రావడానికి ఉంటుందని చెప్పి. సో ఈజీగా మూవ్ అవుతుంది చూసారా. సో ఏం అతుక్కుపోలేదన్నమాట. సో ఇప్పుడు మనం ఒకసారి ఇది అప్ సైడ్ డౌన్ ఫ్లిప్ చేసుకుందాము కేక్ని. ఇలా ప్లేట్లోనికి ఫ్లిప్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనకి కేక్ రెడీ అయింది, చూద్దాం. వావ్, మన కేక్ మోల్డ్ ఊడిపోయి ఇప్పుడు మనకి కేక్ చాలా స్పంజీగా రెడీ అయింది. సో ఇప్పుడు మనము కట్ చేసి చూద్దాము ఎంత సాఫ్ట్ అండ్ స్పంజీగా మన ఎగ్ పైనాపిల్ కేక్ రెడీ అయింది అని చెప్పి. చూడండి, చాకు పెడుతుంటేనే ఎంత సాఫ్ట్గా కిందికి వెళ్ళిపోతుందో. సో ఇప్పుడు మనము చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మీకు ఈ నా ఈజీ రెసిపీ కేక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
కేక్.
Thank you, thank you so much.